Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇదైతే ఇటుక తయారు చేసిన machine అండి. ఇదైతే రెండు వేల ఇరవై ఐదు రోలర్ మోడల్ అండి. ఈ రోలర్ మోడల్ అనేది రెండు వేల ఇరవై నుంచే స్టార్టింగ్లో ఉంది. ఇది చాలా సక్సెస్ మోడల్ అండి. అందుకని రెండు వేల ఇరవై ఐదులో కూడా దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ రోలర్ మోడల్ అనేది కొంచెం మెయింటెనెన్స్ అయితే తగ్గుతుందండి బేరింగ్ మోడల్ మీద. బేరింగ్ మోడల్కి రోలర్ మోడల్కి ఉన్న తేడా ఏంటో మీరు చూడాలనుకుంటే మా ఛానల్లో వీడియోలు ఉన్నాయండి, మీ మీకైతే చూడొచ్చు, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రోలర్ మోడల్ అనేది చాలా సక్సెస్ మోడల్ కాబట్టి ఇంకా రెండు వేల ఇరవై ఐదులో కూడా కంటిన్యూ చేస్తున్నారు. దీంతో అయితే మెయింటెనెన్స్ తక్కువ అండి, ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది, brick కూడా చాలా బాగుంటుంది. చూడండి, అన్ని రోలర్స్ అండి. రోలర్స్ ఏంటో, ఈ రోలర్స్ మోటార్తో ఇటుకని ఏ విధంగా తయారు చేస్తారో మీరైతే వీడియో అయితే ఆఖరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో చాలా డీటెయిల్స్ చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఆ వీడియో కూడా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదైతే రోలర్ మోడల్తో ఇటుకని ఏ విధంగా తయారు చేస్తూ చూడొచ్చండి. మనం అచ్చు అనేది ఆ విధంగా తడిపి దాంట్లో బూడిద అయితే స్ప్రెడ్ చేసుకుని ఆ విధంగా ట్రాక్లో పెట్టుకోవాలండి. ఆ అచ్చు పెట్టే ఆ గ్యాప్ని ట్రాక్ అంటారండి. ఆ ట్రాక్లో అచ్చు పెట్టుకుంటే మనకి పైన మట్టి వేస్తామండి, మిక్స్ చేసుకున్న మట్టిని. ఆ మట్టిని అచ్చుల్లోకి నింపేసిస్తుంది. దాన్ని తీసుకువెళ్ళి ఈ వర్కర్లు అనేది తిరగబెట్టుకోవాలి. ఒక ఇటుక ఒక అచ్చుకైతే రెండు ఇటుకలు వస్తాయండి. చూడండి, మీకైతే ఏ విధంగా తిరగేస్తున్నారో చూపిస్తాము. చూడండి, ఈ విధంగా అచ్చు తిరగేస్తే ఒక అచ్చుకి రెండు ఇటుకలు వస్తాయి. brick అనేది చాలా బాగుంటుందండి, మిషన్తో తీసిన brick అనేది. ఇటుక కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, మీకు రంగు కూడా చాలా బాగా వస్తుందండి మిషన్తో తీసిన ఇటుకలు. మీకైతే వర్కర్స్ అయితే ఎనిమిది మంది అయితే అవసరం ఉంటారండి ఒక మిషన్కి. ఎనిమిది మంది వర్కర్లు రోజుకి పద్దెనిమిది వేలు ఖచ్చితంగా తీస్తారు. పదిహేను నుంచి పద్దెనిమిది వేలు మధ్యలో తీస్తారండి. మీకు గంటకైతే పదిహేను వందలు తీసుకోవచ్చు ఇటుక తీసే machine తోటి. మీరు రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తే అన్ని పదిహేను వందలు తీసుకోవచ్చు. అంటే గంటకు పదిహేను వందలు చొప్పున మీరు రోజుకి ఎన్ని గంటలైనా తీసుకోవచ్చు. అలాగే ఇది కూడా డీజిల్తో నడుస్తుందండి. ఒక లీటర్ డీజిల్కి రెండు వేలు అయితే తయారు చేస్తుంది. చూడండి, ఇక్కడైతే వర్కర్లు ఏ విధంగా చూస్తున్నారు చూడండి. మీకైతే వీడియో అయితే ఆఖరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కూడా ఎవరైనా ఇటుకబట్టి వారు ఉంటే వారికి షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. అలాగే మీకు కొత్తగా ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే మీరైతే స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చండి. నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. మీకైతే ఆర్డర్ ఇచ్చిన ఇరవై రోజులకైతే పూర్తవుతుందండి machine తయారు చేయడం. మాదైతే ఆంధ్రప్రదేశ్ అండి, వెస్ట్ గోదావరి, తాడేపల్లిగూడెం అండి. ఇక్కడైతే మిషన్లు ఇటుక తీసే మిషన్లు గత పన్నెండు సంవత్సరాల నుంచి అయితే తయారు చేస్తున్నారు. బాగా సక్సెస్ మోడల్ అండి. ఇప్పుడు రోలర్ మోడల్ వచ్చినాయి. ఈ రోలర్ మోడల్ రెండు వేల ఇరవై నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఇప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. అంటే చాలా సక్సెస్ మోడల్, చాలా బాగుంటాయి, మెయింటెనెన్స్ తక్కువగా ఉంటాయి ఇవి. వర్క్ కూడా చాలా బాగా చేస్తే ప్రొడక్షన్ ఎక్కువ అవుతుందండి మీకు. వర్కర్లు కూడా చాలా ఈజీగా నేర్చుకుంటారండి దీంతో.
చూడండి, అచ్చు అనేది మనకి మట్టి నింపిన తర్వాత తెచ్చుకుని ఆ విధంగా తిరగబెట్టాలని, తిరగబెట్టి ఆ విధంగా రెండు విధాలుగా లేపితే ఒక అచ్చుకి రెండు bricks అన్నీ వస్తాయండి. మనకి లోగో కూడా మనకి లోపల నెంబర్ అనేది మనకి ఏ లోగో కావాలో ఆ లోగో మనం ఫిట్ చేసుకోవచ్చు స్క్రూ స్క్రూ చేసుకుని. గంటకి పదిహేను వందలు అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చండి ఎనిమిది మంది వర్కర్లు ఉంటే. అలాగే మీకు రోలర్స్ ఏంటో చూపిస్తాను, అవి ఏ విధంగా పనిచేస్తాయో కూడా చూపిస్తానండి. అలాగే దీంట్లో మట్టి అయితే మిక్స్ చేసుకున్న మట్టి అయితే వేసుకోవాలి. మనకి మాన్యువల్గా మనుషులతో కూడా మనకి మట్టి అనేది వేయించుకోవచ్చు, లేదంటే జేసీబీ కానీ లోటర్తో కానీ వేయించుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మీకు రోలర్స్ అయితే చూపిస్తాను చూడండి. చూడండి, ఇవైతే రోలర్స్ అండి. ఇదివరకు ఈ ప్లేస్లో బేరింగ్స్ ఉండేవి, ఇప్పుడైతే రోలర్స్ పెట్టడం జరిగిందండి. రోలర్స్ అనేది మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటాయి, ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుందండి, చాలా ఈజీగా ఉంటుంది కూడా ప్రొడక్షను. ఈ విధంగా మనకి అచ్చు అనేది పెట్టుకుంటూ ఉంటే మనకి గంటకి పదిహేను వందలకి అయితే చేసుకోవచ్చు. ఇదైతే డీజిల్ ఇంజిన్ అండి, పవర్ టిల్లర్ అంటారు దీన్ని, విఎస్టీ పవర్ టిల్లర్ అండి. ఇది పదమూడు హెచ్పిది. ఇదైతే గంటకైతే ఒక లీటర్ ఒక డీజిల్ ఒక లీటర్ డీజిల్కి మనకి రెండు వేలకి అయితే తయారు చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఎనిమిది మంది వర్కర్లు అయితే రోజుకి పద్దెనిమిది వేలు తీసుకున్నారండి. కొత్తలో అయితే కొంచెం అలవాటు అవ్వాలి, మీకు తక్కువ అవుతుంది. అలవాటు అయ్యే కొద్దీ మీకు ప్రొడక్షన్ అయితే ఎక్కువ అవుతుంది. పద్దెనిమిది వేలు ఖచ్చితంగా తీసుకోవచ్చు. అలాగే మట్టి కూడా ఏ విధంగా దీంట్లో ట్యాంక్లో పైన మట్టి అనేది ఏ విధంగా నింపుతామో కూడా చూపిస్తాము. చూడండి, ఇటుక చూడ చాలా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ చూడడానికైతే కస్టమర్కి అయితే తొందరగా నచ్చుతుంది. మేమైతే గత తొమ్మిది సంవత్సరాల నుంచి అయితే ఇటుక తీసే మిషన్తో ఇటుకలు తయారు చేస్తున్నామండి. brick అనేది చాలా బాగుంటుంది, స్ట్రాంగ్ ఉంటుందండి. మా దగ్గర కస్టమర్లు కూడా ఎక్కువ దాన్ని ఇష్టపడుతూ ఉంటారు మా ఏరియాలో అయితే. ఈ రోజుల్లో వర్కర్లతో పెద్ద సమస్య అయిపోయిందండి. వర్కర్లకు అడ్వాన్స్ ఇస్తున్నాం కానీ వారైతే రావట్లేదు, లేదా వచ్చి వెళ్ళిపోతున్నారు. అందు గురించి కూడా మిషన్ల మీద ఆధారపడుతున్నాం. మిషన్లకైతే లోకల్లో ఉండే వర్కర్లే సరిపోతారు, ఎవరికి అడ్వాన్స్లు తీసుకురావసరం లేదు. లోకల్లో ఉండే వర్కర్లు కూడా అలవాటు చేసుకుంటే వారికి అలవాటు అయిపోతుంది.
అది ఆరుదల తొందరగా అవుతుంది.
ఈ విధంగా రోజుకి మనం ఎన్ని గంటలైనా తీసుకోవచ్చండి. మనకి డీజిల్ వేసుకుంటే ఒక లీటర్ డీజిల్కి అయితే రెండు వేలకి అయితే ఖచ్చితంగా తయారు చేస్తుంది. ఇప్పుడైతే దీంట్లో మట్టి అయితే జేసీబీతో వేస్తున్నామండి. మీరు లోడర్తో కూడా వేసుకోవచ్చు, లేదంటే మాన్యువల్గా మనుషులతో కూడా వేయించుకోవచ్చండి. చూడండి, జేసీబీ అయితే ఏ మాదిరిగా వస్తుందో చూడొచ్చు మీరు. చూడండి, ఈ మాదిరిగా జేసీబీతో అయితే మనం మిక్స్ చేసుకున్న మట్టిని తెచ్చుకుని దాంట్లో వేసుకోవాలండి పైన ట్యాంక్లో. ఒకసారి పైన ట్యాంక్ అనేది ఫుల్గా నింపితే మనకి ఏడు వందల నుంచి ఎనిమిది ఎనిమిది వందల లీటర్కి అయితే ఖచ్చితంగా తయారవుతుందండి. కిందకి అచ్చుల్లోకి ఒక ఎనిమిది వందల లీటర్కి అయితే నింపేసిస్తుంది. ఆ విధంగా మట్టి అనేది మనం మిక్స్ చేసుకున్న మట్టిని తెచ్చుకుని నింపుకోవాలి. మట్టి అనేది బాగా మెత్తగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. అప్పుడైతే ఇటుక చాలా బాగా వస్తుంది నీట్గా.
ఎందుకంటే షేపులు చెడకుండా
హ్యాండ్మేడ్తో చేసిన ఇటుకల కంటే మిషన్తో తయారు చేసిన ఇటుకలు అయితే చాలా బాగుంటాయండి, స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే అచ్చులకి గట్టిగా ప్రెస్ చేస్తుందండి. ప్రెస్ చేయడం వల్ల ఎటువంటి లోపల ఖాళీ లేకుండా పూడుతుంది. అప్పుడైతే brick అనేది స్ట్రాంగ్ వస్తుంది. ఇటుక కూడా చాలా బాగా వస్తుందండి, స్ట్రాంగ్గా, విరిగిపోవడానికి అయితే అవకాశం ఉండదు. ఫ్రెండ్స్, ఎవరైనా తప్పకుండా మిషన్లు కొత్తవి చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కడుతున్న ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. తప్పకుండా వీడియో ఎవరికైనా షేర్ చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి, కూడా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.